బట్ ఒక ఆపర్చునిటీ వచ్చినప్పుడు దాన్ని కరెక్ట్‌గా వినియోగించుకోవడం రావాలి.
అవును.
మరెందుకు నీకు రాలేదు?
కామన్ మ్యాన్‌లను మేము కామన్ పిలిచింది కామన్ మ్యాన్‌లను.
హ్మ్.
సెలబ్రిటీల సెలబ్రిటీలను పిలుస్తుర్రేంటి అని అన్నారు.
ఇప్పుడు నువ్వు సెలబ్రిటీ అనుకుంటున్నావా?
అన్నట్టు ఏదైనా డ్రీమ్ బిగ్ కదన్న. ఆహ్, పాజిటివ్‌గానే ఆలోచించాలి కదా!
హ్మ్. బిగ్ ఉండాలి కానీ మరీ ఇంత బిగ్గా?
ఆ! అట్లా పెట్టుకొని ఆ!
సెలక్షన్ వరకే వెళ్ళాలి నువ్వు కప్పు కొడతాను అంటున్నావు చూడు, ఇది పెద్ద బిగ్.
ఆ! అన్ ఇగ నాకు అమ్మ అదే అడుగుతుర్రు అందరు. సిద్దిపేట మోడల్ మీ అమ్మకు ఎవరు కోడలని అడుగుతుర్రు.
హ్మ్.
ఇగ
చూసుకోలేదా ఎవరిని కోడల్ని?
ఇగ చూసుకోలే అంటే జ ట్రై చేసి ఆహ్, ప్రపోజ్ చేసినా. ఇగ రీసెంట్ రీసెంట్‌గా అగ్ని పరీక్షలోనే ఒక అమ్మాయికి చేసినా గానీ ఆహ్
హ్మ్. చేశారా? ఎవరు? Hi viewers, welcome to our channel. నేను మీ Rajesh. So Bigg Boss season nine ప్రతి ఒక్కరు కూడా ఆ బిగ్ బాస్ సీజన్ నైన్ వస్తుంది అంటే వన్ మంత్ ముందు నుండి ప్రతి ఒక్కరు సామాన్యుడికి అవకాశం అనేసరికి ప్రతి ఒక్కరు కూడా నాకు కావాలి బిగ్ బాస్, నన్ను తీసుకెళ్ళండి, నాగార్జున గారు నన్ను చూడండి అంటూ చాలామంది వీడియోస్ పెట్టారు. సో ఆ వీడియోస్లో కొన్ని లక్షల ప్రొఫైల్స్ వెళ్తే అందులో కొన్ని వందల మందిని తీసుకున్నారు. వాళ్ళలో కూడా మీకు తెలుసు ఆల్రెడీ ఫిఫ్టీన్ కంటెస్టెంట్లు ఉన్నారు. బట్ అయ్యి కూడా లోపల వరకు వెళ్ళి మీరు దేనికి పనికిరారు అని పంపించేయడం కొంతమందిని జరిగింది. సో అలాగే మనకి సిద్ది సిద్దిపేట మోడల్, సో ఈ బ్యాక్గ్రౌండ్లో వెళ్ళారు. ఏం చూపించుకుందామని వెళ్ళారు, అసలు ఏం చూపించుకున్నారు ఏంటో అసలు అంటే ఆయనకే తెలియాలి. బట్ ఒకసారి అయితే అడుగుదామని తీసుకొని వచ్చాను. సో సిద్దిపేట మోడల్ ఉన్నారు, మాట్లాడదాం. హాయ్ బ్రో, ఎలా ఉన్నారు?
హాయ్ అన్న. బాగున్నాను.
సో రైట్, అంటే జనరల్గా బిగ్ బాస్కి వెళ్ళాలని ఎప్పటి నుండో అనుకుంటున్నారు, చాలా వీడియోల్లో చూసాం.
ఆ! అవునన్న.
బట్ ఒక ఆపర్చునిటీ వచ్చినప్పుడు దాన్ని కరెక్ట్గా వినియోగించుకోవడం రావాలి.
అవునన్న.
మరి ఎందుకు నీకు రాలేదు?
అంటే నేను బెస్టే ఇచ్చినా అనిపించిందన్న. ఫస్ట్ అంటే లాస్ట్ ఇయర్ సెవెన్ నుంచి సీజన్ సెవెన్ నుంచి కూడా పట్టుదలగా ప్రయత్నించిన. అయితే అప్పుడు గేట్ ముందే గెట్ ఔట్ అన్నారు. తర్వాత ఇంకా మొన్న అప్లై చేసిన త్రీ మినిట్స్ వీడియో పెట్టిన తర్వాత జూమ్ కాల్‌లో బాగానే మాట్లాడిన. తర్వాత గ్రూప్ డిస్కషన్‌లో కూడా ఒక టాపిక్ ఇచ్చిర్రు. బాగానే మాట్లాడిన. ఇంకా స్టేజ్ పైన కూడా నేను బెస్టే ఇచ్చింది అనుకున్నా కానీ ఇంకా వాళ్ళకు జ్యూరీ వాళ్ళకి నా నా కావాల్సినవి నా
ఏ ఏమి ఏమి ఇచ్చారు అసలు మీరు? సిద్దిపేట అంటారా మోడల్ అన్నావు, అదే అన్నావు, దానికి మించి నువ్వు కంటెంట్ ఇవ్వలేదు.
డైలాగ్ అవును. ఆ! అవునన్న. అవునన్న.
మరి అంటే మినిమం ఇప్పుడు ఆ గ్రూప్ డిస్కషన్లో ఒక్కొక్క టీంకి టెన్ మెంబర్స్ చొప్పున ఒక హండ్రెడ్ మెంబర్స్ కూర్చున్నారు.
అవునన్న. అవును. అవునన్న.
దాంట్లో నుండి కొంతమంది సెలెక్ట్ చేశారు. సో అది మాకు కనిపించదు, ఏం జరిగిందో తెలీదు.
అవునన్న. అవును.
అండ్ స్టేజ్ మీద వచ్చేటప్పుడు నీ పర్ఫార్మెన్స్ అనేది మాకు మాకు నచ్చాలి.
అవును. ఆ! నచ్చాలి. అవును.
సో ఏం ఏం ఎంటీ మైండ్తో వెళ్ళావా నువ్వు?
ఏంటి అంటే ఇగ చే నువ్వేం చేస్తావు డైలాగ్ చెప్పు అంటే డైలాగ్ చెప్పిన. నువ్వు ఇంట్రడక్షన్ చెప్పమంటే సిద్దిపేట మోడల్ ఇట్లా కొమర్చెరువు దగ్గర పనిచేసేవాడిని ఇట్లా అంటే నవదీప్ గారు అన్నారు, కామన్ మ్యాన్లను మేము కామన్ పిలిచింది కామన్ మ్యాన్లను, సెలబ్రిటీల సెలబ్రిటీలను పిలుస్తుర్రు ఏంటి అని అన్నారు.
హ్మ్. హ్మ్.
బహుశా వాళ్ళు కంప్లీట్ కామన్ మ్యాన్ దృష్టి సాధించిరేమో అనుకున్నాను నేను. మరి
అంటే ఇప్పుడు నువ్వు సెలబ్రిటీ అనుకుంటున్నావా?
అంటే సెలబ్ నేను అనుకున్న కాదు వాళ్ళు అన్న అంటే నేను అనుకో
ఆ! నాకు డౌటు. హ్మ్. అంటే కామన్ మ్యాన్స్ అని పిలిచి సెలబ్రిటీలు ఎందుకు పిలుస్తున్నారు అంటే మీరు సెలబ్రిటీ అని ఫీల్ అవుతున్నారా?
అంటే త తను ఆ విధంగా చెప్పిండంటే బహుశా తన దృష్టిలో నేను సెలబ్రిటీ అని నన్ను నాకు రెడ్ ఇచ్చిండేమో అనుకున్నాను.
మరి మాకు రాలేదు.
వీడియోలో ఉందన్న, ఫుల్ ఫుల్ వీడియోలో ఉంటుంది.
హ్మ్.
అంటే మొత్తం అంటే రీల్స్లో మామూలుగా అది పెట్టలేదు కానీ మామూలు హాట్స్టార్లో టెలికాస్ట్ అయిన దాంట్లో అన్నారు అన్నాడు డైరెక్ట్ నేను స్టేజ్ ఎక్కగానే కామన్ మ్యాన్లని సెలబ్రిటీని ఇస్తున్నారేంటి అని అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బహుశా అంటే తన దృష్టిలో అది అయ్యి రెడ్ ఇవ్వడానికి కారణం అదొక కారణమేమో అని నేను అవునండి
అంటే జనరల్‌గా ఆహ్, సిద్దిపేట అంటే ఒక మంచి పేరుంది. సో, అంటే నాకు సిద్దిపేటలో కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు. ఆహ్, ఒక మంచి ఆహ్, రికగ్నిషన్ ఉన్న ఏరియా సిద్దిపేట అనే ఉంటాం.
అవునండి
బట్ మీరు చూసుకుంటే సిద్దిపేట మోడల్ అంటూ ఫేమస్ అయ్యారు.
అవును
జనాలు కూడా ఏంటంటే ఎంటర్‌టైన్‌మెంట్ కింద చూసారు.
అవునండి.
సరే ఏదో చేస్తున్నాడు సర్లే అని. బట్ ఇప్పుడు ఎలా వచ్చిందంటే బిగ్ బాస్‌కి సిద్దిపేట మోడల్ అని ఒక అబ్బాయి వెళ్ళాడంటే ఏదో ఒకటి చెప్తాడు. మన మన ఊరు గురించి కావచ్చు అని అనుకున్నోళ్ళు చాలామంది ఉన్నారు.
పేరు నిలబెడతాడంటే
మీ కామెంట్స్‌లో కూడా అలాగే పెట్టారు. బట్ నాకు తెలిసి పేరు నిలబెట్టడం పక్కన పెడితే పేరు తీసే ఆ రేంజ్‌లో పర్ఫార్మెన్స్ చేసినట్టు అనిపించింది నాకు.
<chuckles> ఏ అంటే కొంతమంది రకరకాల అందరికి నచ్చడం లేదు. కొందరు అంటుర్రు రకరకాలుగా చెప్తారు ఒపీనియన్. కొందరు అంటారు సిద్దిపేట ఇజ్జత్ తీసినవురా నువ్వు అసలు అక్కడికి వెళ్ళి అని కొందరు ఇట్లా కా కామెంట్ పెట్టిర్రు.
అన్నారా ఎవరైనా?
కొందరు మామూలుగా అంటే ఫేస్ పైన అయితే అవ్వాలండి, ఇద్దరు ముగ్గురు కామెంట్లు పెట్టారు.
హ్మ్.
కానీ మామూలుగా ఫేస్తో నా పైన ఫేస్ పైన చెప్పింది అయితే రీసెంట్గా ఇద్దరు ముగ్గురు ఇద్దరు మేడంలు కానీ ఒక బ్రదర్ ఏం చెప్పిండంటే టాప్ ఫార్టీ ఫోర్ వరకు అయినా వెళ్ళినావు, అక్కడ దాకా వెళ్ళినావు ప్రయత్నించి పర్వాలేదు బాగానే మాట్లాడినావు, నెక్స్ట్ టైం ఇంకా బెస్ట్ ఇవ్వు అని ఇట్లా కొందరు ఇట్లా కూడా వాళ్ళ.
హ్మ్. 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 అంటే జనరల్‌గా సిద్దిపేట ఆహ్, లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు అంటే చూసారు.
అవునన్న
ఏం చేస్తాడు? ఏం చేయబోతాడని.
అవునన్న
సో, మీరు అలా చేసిన తర్వాత చాలా డిసప్పాయింట్ అయినారు. మీరే కాదు మీ మేము చూసేవాళ్ళం కూడా ఏంటి పిచ్చి పిచ్చిగా చేస్తాండ్రు?
అవునన్న
ఎందుకు? <tsk> దాన్ని నువ్వు అంటే మీరు అంత పిచ్చి వీడియోలు చేయడానికి మీరు ఇన్‌స్టాగ్రామ్‌లో ఎలాగో చేసుకుంటారు. మళ్ళీ అంత పెద్ద ప్లాట్‌ఫార్మ్‌లో ఎవరికి అంత ఈజీగా దొరకదు.
అవును అవును
అలాంటి దగ్గరికెళ్ళిన తర్వాత కూడా మీరు అలాగే బిహేవ్ చేస్తే నెక్స్ట్ టైమ్ మీలాగా ఎవరైనా <tsk> ఒక ఏరియా పేరు చెప్పుకొని ఎళ్ళాలనుకున్నోళ్ళకి నెక్స్ట్ ఆపర్చునిటీ రావు కదా!
అంటే ఇంకా బెస్ట్ నేను అంటే వాళ్ళు డైలాగ్ కొట్టమంటే డైలాగ్ కొట్టిన, చే బెస్ట్ ఇచ్చిన అంటే వాళ్ళకు బహుశా వాళ్ళకి కావాల్సిన
వాళ్ళకేం కావాలి?
వాళ్ళకు ఏమో అన్న బహుశా కొందరు నాకు సపోర్ట్గా రీల్స్ చేసిర్రు. బహుశా మీరు అవి చూసిర్రో లేదో. ఏంటంటే వీళ్ళు అందాన్ని చూస్తుర్రు, నిజమైన గరీబోన్ని తీసుకుంటలేరు అని నాకు సపోర్ట్గా రీల్స్ కూడా వచ్చినాయి. కామెంట్స్ కూడా దాదాపు నాకే కా కామన్ మ్యాన్ తీసుకోవట్లేదు అని నాకు మద్దతుగానే వచ్చినాయి. నేను అనుకుంటున్న బహుశా వాళ్ళు కొన్ని పారామీటర్స్ మైండ్లో ఏదైతే వాళ్ళని నేను ఆకట్టుకోలేకపోయినేమో, బహుశా వాళ్ళకి కావాల్సింది నేను ఇవ్వలేకపోయినేమో. కానీ నేనైతే వాళ్ళకు డైలాగ్ కొట్టిన
హ్మ్. జనరల్‌గా వాళ్ళేం చూస్తాండ్రు? అంటే వాళ్ళు అడిగింది ఒక డైలాగ్ చెప్పు, ఆహ్, నీ సెల్ఫ్ ఇంట్రడక్షన్ చెప్పు అని అంటారు. సో, వాళ్ళేం చూస్తారు? ఏం ఎక్స్‌పెక్ట్ చేస్తాండ్రు?
ఏమో కొంచెం అపియరెన్స్ కూడా చూస్తురేమో అనిపించింది. అంటే అందంగా ఉండడం ఇట్లా అది ఇది అని అనిపించింది బహుశా.
హ్మ్.
ఇంకా
అందంగా అంటే అమ్మాయిలు చూసి అమ్మాయిలు పోనీ అందంగా ఉంటారన్న. అబ్బాయిలంటే ఎవరైనా నార్మల్‌గా ఉంటారు. టాలెంట్, టాలెంట్ చూడట్లేదా?
టాలెంట్ చూస్తలేరు, అన్ఫెయిర్ అనిపించింది నాకైతే. అంటే మీరు క్వశ్చన్ ఎట్లా అడిగినా సరే నేను టు బి హానెస్ట్ అంటే నాకు రెడ్లు ఇచ్చినందుకు కానీ కాదు, కానీ నాకు నా విషయంలో ఇతరుల విషయంలో వాళ్ళు జడ్జెస్ ఎట్లా చేసిర్రు అనేది చూడలే.
హ్మ్.
ఇక నేను మామూలుగా ఇప్పుడు ఎపిసోడ్స్ కూడా చూడట్లే, కొంచెం నాకు మధ్యలో డిప్ డిసప్పాయింట్ అయినా. ఎందుకంటే వాళ్ళు నా విషయంలో మాత్రం అన్ఫెయిర్ జడ్జ్మెంటే అనిపించింది.
హ్మ్.
ఎందుకంటే ఫస్ట్ అభిజిత్ గారు అన్నారు, ఇప్పుడే నువ్వు జనాలు నీతో బయట ఫోటోలు దిగుతురు, లోపలికి వచ్చి బయటకు వెళ్తే మాతో దిగే వాళ్ళు కూడా దిగుతారు అని రెడ్ చూపెట్టగానే బిందు మేడం గారు వెంటనే సేమ్ ఒపీనియన్ అని ఆమె కూడా రెడ్ లేపింది.
హ్మ్.
ముగ్గురికి ముగ్గురు రెడ్ ఇవ్వడం నాకు అంటే it's to be honest నాకు అన్ఫెయిర్ అనిపించింది అన్న.
సో, అంటే ఇంకా 'బిగ్ బాస్' అనేది హ్మ్, నువ్వు వదిలేస్తావా ఇంకా?
అండ్
ఎందుకంటే గత రెండు, మూడు సంవత్సరాలు నేను చూసుకుంటే 'బిగ్ బాస్, బిగ్ బాస్' అంటున్నావు.
అవునన్న,
సో, ఇప్పుడెళ్ళావు నువ్వు అన్ అంటే నీకక్కడ క్లారిటీ వచ్చేసింది.
అంటే వెళ్తే నాకేమనిపించింది అంటే చాలామందికి చేరువ అవుతాను, అంతేకాకుండా డబ్బులు కూడా వస్త డబ్బుల గురించి కూడా హాబీ ఫేమ్ గురించి డబ్బుల గురించి కూడా.
హ్మ్.
అయితే డబ్బులు వస్తే కొంచెం ఇల్లు కట్టుకుందాం, కొంచెం ఇట్లా ఆర్థికంగా మెరుగు అవుతుంది అని అట్లా ట్రై చేసిన.
హ్మ్.
ఇప్పుడు ఇక వైల్డ్ కార్డు ఇప్పటికి కూడా వైల్డ్ కార్డు ఏమన్నా పిలుపు వస్తే సంతోషమే, రాకుంటే ఇక హోప్ ఫర్ the best,
హ్మ్. వస్తదని ఊహిస్తున్నావా?
రావాలని కోరుకుంటున్నాను.
అంటే ఇదొకటి అలవాటయిపోయింది ప్రతి ఒక్కరికనమాట. అంటే బయటకొచ్చేసినా, లేకపోతే ఫెయిల్ అయిపోయినా మళ్ళీ వైల్డ్ కార్డ్‌లో ఉంటాం. వైల్డ్ కార్డ్ ఎంట్రీలుంటాయి అని చాలామంది అంటారు. అంటే మీ అపోహ అలా ఉందా? లేకపోతే ఇంకా హోప్ చ అంటే ఆ హోప్ చావట్లేదా?
ఏ చావట్లేదన్న కొంచెం, ఎందుకంటే ప్యాషన్గా చేసిన నేను ఇది, అబద్ధం ఎందుకు.
హ్మ్.
అభిజిత్ గారు కూడా అన్నారు నువ్వు సరదాగా ప్రయత్నించినావా ప్యాషన్గానే అంటే ప్యాషన్గానే చేసిన.
కాదు నాకింత ఫ్యాషన్‌గా
ఇంతకుముందు గేట్ ముందు కూడా చేస్తే గెట్ అవుట్ అన్నారు, ఆ వీడియో కూడా టూ మిలియన్స్ దాకా వెళ్ళింది, ల్యాక్స్లో లైక్స్ వచ్చినాయి. నేనైతే ఇది ప్యాషన్గానే చేసిన అన్న.
హ్మ్.
ఇంకా మరి ఇక వాళ్ళకు ఎందుకు నచ్చలేదో కానీ నాకు ఇంకా హోప్స్ అయితే చావలేదనే చెప్పాలి. ఎందుకంటే హోప్ఫుల్లీ వైల్డ్ కార్డ్లో వచ్చినా కానీ సంతోషమే.
అంటే ఓవరాల్ అందరిలో చూసుకుంటే, అంటే రిజెక్ట్ అయినోళ్ళు అందరిలో చూసుకుంటే, మీరొకటు ఆహ్, ఆహ్, మన్మథ రాజా అన్న అబ్బాయి, ఆ!
మినిమం
మినిమమ్ డిగ్రీ. ఈ ఇద్దరివి చూసుకుంటే జనాలకి ఇరిటేటింగ్ అనిపించింది. అంటే మీరు ఏదైనా చెప్పాలనుకుంటారేమో అనేసి వెయిట్ చేశారనమాట ఈగర్‌లీ. <smacks lips> అంటే ఒక సామాన్యుడు వస్తున్నాడంటే ఆ వీడియోలు ఒకలా ఉంటాయి.
అవునన్న.
వాళ్ళ వెనకాతల ఉండే కష్టం గాని, వాళ్ళ భావం గాని, వాళ్ళ <smacks lips> అది వేరేగుంటది.
అవును.
సో, అలాంటిది ఎక్స్‌పెక్ట్ చేసినారనమాట. మీను
నాది సింపతి వర్కౌట్ అయింది కదన్న కొంతవరకు. ఎందుకంటే నేను ఇట్లా ర్యాపిడ్ మాది కొమర్షియల్ దగ్గర నేను సివిల్స్ ప్రిపేర్ అయినప్పటికీ ఆర్థికంగా పరిస్థితులు బాగాలేనందువల్ల ఇంట్లో వాళ్ళకి హెల్ప్ఫుల్గా చేసిన అనేది కొంచెం చాలా మటుకు జనాల్లో మంచిగా నాకు సింపతి అంటే గ్రౌండ్ రియాలిటీ చెప్పిన, సింపతి అనే కాదు కానీ గ్రౌండ్ రియాలిటీ చెప్పిన కాబట్టి నా పైన సింపతి వచ్చింది, ఉన్న వాస్తవమే చెప్పిన.
హ్మ్. హ్మ్. సో, షార్ట్ అండ్ స్వీట్‌లో చెప్పావు. సో, మీ ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ ఏంటి?
I belongs to poor family. ఏంటంటే నాన్నగారు వంటలు చేస్తాడు పెళ్ళిళ్ళల్లో, ఇంకా అమ్మగారు ఇప్పుడు ఇద్దరు కూడా ఓల్డ్ ఏజ్ అయ్యారు.
హ్మ్.
ఇంకా నేనే హెల్ప్ఫుల్గా ఉండాలి కాబట్టి అక్క చెల్లె, అక్కకు చెల్లెకు మ్యారేజ్ అయింది, చెరో బాబు.
హ్మ్. హ్మ్.
ఇంకా నేనే ఇప్పుడు.
మీకు?
ఇక నాకు అమ్మ అదే అడుగుతారు అందరు, సిద్దిపేట మోడల్ మీ అమ్మకు ఎవరు కోడలని అడుగుతారు.
హ్మ్.
ఇక
చూసుకోలేదా ఎవరిని కోడల్ని?
చూసుకోలే అంటే ట్రై చేస్తా, ప్రపోజ్ చేసిన. ఇక రీసెంట్ రీసెంట్గా అగ్ని పరీక్షలోనే ఒక అమ్మాయికి చేసిన, కానీ
హ్మ్. చేసారా? ఎవరు?
తేలికగా తీసుకుంది ఆ అమ్మాయి.
ఎవరు? ఎవరు?
ఎందుకులే అంటాను.
అగ్ని పరీక్షలోనే మీరు ప్రపోజ్ చేసారా? ఏ చెప్పు ఎవరు?
అవునండి. దమ్ము శ్రీజకి ప్రపోజ్ చేసిన.
దమ్ము శ్రీజకి. దుమ్ము లేపుతున్న శ్రీజకి ప్రపోజ్ చేసావు.
అవునన్న.
ఏ ఏమన్నది?
అంటే ఆమె తేలికగా తీసుకుంది, అంటే జస్ట్ ఒక కామెడీ ఫన్గా తీసుకుంది.
హ్మ్. సో, అంతమంది అమ్మాయిల్లో నీకు దమ్ము శ్రీజ ఎందుకు నచ్చింది?
అంటే అంటే ఆమె మా గ్రూపే, మా గ్రూప్లో బాగా మాట్లాడింది అన్న, మంచిగా బాగా మాట్లాడింది.
హ్మ్.
మేము తినేటప్పుడు కూడా while we have we are have lunch చేసేటప్పుడు మాట్లాడుకున్నాం, గ్రూప్లో కూడా మాట్లాడుకున్నాం చాలాసార్లు. ఇంకా తనతోని తొలి చూపులోనే తొలి వలపులు ఏదో ఫస్ట్ క్రష్ అవన్నీ కాదు కానీ నిజం చెప్తున్నా టు బి హానెస్ట్, తను ఫస్ట్ రోజు you are so beautiful అని చెప్పిన తర్వాత తర్వాత మెల్లగా కన్వర్జేషన్స్ జరిగినాయి. ఇంకా బాగా అనిపించింది అన్న.
హ్మ్.
ఆమె నా మనసుకు దగ్గర దగ్గర అయింది, నేను ఆమె మనసుకు దగ్గర కాదు కానీ ఆమె సరదాగా తీసుకుంది అన్నట్టు.
హ్మ్. హ్మ్. ఆ అమ్మాయి ఏదైనా కొంచెం స్పోర్టివ్‌గా తీసుకుంటది గానీ, సో, అయితే శ్రీజకి ట్రై చేస్తున్న సిద్దిపేట మోడలా?
అవునవును అవునన్న.
ట్యాగ్ అలా పెట్టుకోవచ్చా?
పెట్టుకోవచ్చు అన్న thumbnail.
Okay. Right. Okay. అంటే ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్‌కొస్తే అక్క, చెల్లి ఇద్దరు మ్యారేజు.
అవును,
బావగారోళ్ళు జాబ్ చేస్తుంటారా?
ప్రైవేట్ జాబ్ అన్న, Private.
Private job. అంటే మీరు చూసుకుంటే సివిల్‌కి ట్రై చేశారు.
అవునన్న.
సో, సివిల్ ట్రై చేసిన వాళ్ళకేంటంటే ఒక డెడికేషన్ ప్యాస్ ఉంటది.
ప్యాషన్, కమిట్మెంట్.
సో, అంటే ఎందుకు అది వదిలేసి మళ్ళీ ఇటువైపు వచ్చారు? అండ్ ఇటువైపు చూసుకుంటే మొత్తం నెగెటివ్‌గా కనిపిస్తది ఎక్కువగా.
అవును, నా క్రింజ్ లాగానే అనుకోరు. మోడల్ మోడల్ అంటే స్క్రాప్, వీడొక చిల్లర క్రింజ్ అనుకుంటారు.
హ్మ్. ఆ! సో, ఎందుకు అలా చేంజ్ చేయాల్సొచ్చింది ఒకసారి అటు నుండి ఇటు?
అంటే ఇక అదే అన్న, ఫై ఫుల్ ఫ్లెడ్జ్గా ఫైనాన్షియల్ సపోర్ట్ ఉండాలన్న, దానికి ఏ డిస్టర్బెన్స్ లేకుండా నువ్వు చదువుకోరా బాబు తినుకుంటా అని ఫైనాన్షియల్గా ఉండాలి.
హ్మ్. హ్మ్.
లేదు ఇంకా నేనే ఇంట్లోకి ఇవ్వాల్సిన పరిస్థితి కాబట్టి కొమర్షియల్ కాడ పని చేసిన, పని చేసేటప్పుడే వీడియోలు చేయాలన్న ఆలోచన వచ్చింది.
అక్కడే ఆ చెరువు దగ్గరే పనిచేసేది. వాచ్‌మ్యాన్‌గా ఏదో అన్నారా ఏదైనా?
టికెట్లు ఇవ్వడం అన్న, ticket counter ten rupees ticket entrance, ఇప్పుడు ట్వంటీ రూపీస్ అయింది.
ఆ! టికెట్లు yes. హ్మ్.
విజిటర్స్కి టికెట్స్ ఇవ్వడం టికెట్ కౌంటర్లో.
హ్మ్.
ఇంకా అప్పుడే నాకు అనిపించింది ఇంకా కొన్ని వీడియోస్ చేద్దాము అని మోడల్ మోడల్ అని వీడియోలు చేసినప్పుడు స్క్రాప్ అనుకోరు. తర్వాత ఎప్పుడైతే ఫారిన్ విజిటర్స్కి ఇంగ్లీష్లో ఎక్స్ప్లెయిన్ చేయడం చేసిందో, ఇట్లాంటివి చేయడం ద్వారా మళ్ళీ ఒకసారి బాలలత మేడం కూడా వాయిస్ ఇచ్చింది నా కొరకు.
హ్మ్.
ఇంకా అట్లా అప్పుడు అందరికీ ఏం తెలుసు తెలుసుకుర్రంటే, అరే వీడు చిల్లర క్రింజ్ కాదు, వీడు స్క్రాప్ కాదు, వీడు ఎడ్యుకేటెడ్ వీడు అని అందరికి తెలుసుకోగలిగారు అన్న.
హ్మ్. అంటే నేనేమంటున్నానంటే నువ్వు ఎడ్యుకేటెడ్ అని మాకు తెలుసు.
ఆ!
బట్ నీకోటి అనిపిస్తది కదా! మనం చదువుకున్నాం. <smacks lips> ఇలాంటి క్రింజ్‌లాగా ఎందుకు చేస్తున్నాం మనం?
ఆ!
అంటే ఇప్పుడు జాబ్ రాకపోతే ఇంకో జాబో లేదా బిజినెస్సో ఇంకోటో చేసుకొని ఉంటాం.
ఆ! అవును.
సో, ఇది ప్లాట్‌ఫార్మ్ కాదు కదా!
అవునండి.
సో, ఈ ప్లాట్‌ఫార్మ్‌లోకి ఎందుకు ఎళ్ళావు అని నీకనిపించలేదా క్రింజ్ చేస్తున్నా అని?
అనిపి అంటే ఇగ మోడల్ మోడల్ అనగానే తర్వాత అందరు క్రింజ్ స్క్రాప్ అనుకుర్రు.
హ్మ్.
అయితే అనిపించింది. ఇంకా తర్వాత తర్వాత కనీసం బిగ్ బాస్‌కు పోతేనన్నా మెల్లమెల్ల ఈ వీడియోలు చేస్తూ ఆహ్, ఫైనాన్షియల్‌గా కొంచెము బాగుపడొచ్చని అట్లా.
హ్మ్. ఫైనాన్షియల్‌గా ఆల్రెడీ బాగుపడ్డావు కదా!
ఆ!
సో, వస్తున్నాయంట కదా!
ఏ
లక్షలు సంపాదిస్తున్నావంట కదా!
ఏ లేదన్న. స్టార్టింగ్‌లో మా అమ్మ నాన్నలతోని, మా అమ్మగారితోని కూడా అందరూ అన్నారట.
హ్మ్.
ఏ మీ కొడుకు మోడల్ అయిండు, మీ కొడుకు ఫుల్ డబ్బులు వస్తున్నాయి ఆహ్, అని అంటే వాళ్ళు అనుకుర్రు యూట్యూబ్‌లో వస్తాయి, ఆహ్, అందరికీ ఇన్‌స్టాగ్రామ్‌లో రావని తెలియదు కదా అన్న, యూట్యూబ్‌లో వస్తున్నాయి అది అనుకుర్రు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ నా దగ్గర ఎక్విప్మెంట్స్ ఏం లేవు.
హ్మ్.
యాక్చువల్లీ ఇప్పుడు ప్రమోషన్స్ కూడా ఒక సాయి ప్రసాద్ అన్న అని అన్నతో కలిసి చేస్తున్నా. అన్న దగ్గర ఎక్విప్మెంట్స్ కూడా ఉన్నాయి. రీసెంట్గా స్టార్ట్అప్ పెట్టిండు.
హ్మ్.
ఇంకా ప్రమోషన్ల ద్వారానే నాకు కొంచెం హెల్ప్ అవుతుంది అన్న. ఇంకా సాంగ్ కూడా ఎప్పటి నుంచో చేద్దాం చేద్దాం అనుకుంటే సాయి ప్రసాద్ అన్న, శ్రీకాంత్ అన్న ఇద్దరు కలిసి ప్రొడ్యూస్ చేసిర్రు.
హ్మ్.
ఫోక్ లెజెండ్ క్లెమెంట్ అన్నతోని పాడించినాం, ప్రోమో వదిలినాం.
హ్మ్.
ఇంకా సాంగ్ కూడా సిద్ సిద్దిపేట
ఫస్ట్ ఫస్ట్ హ్మ్. సాంగా నువ్వు చేసింది?
the very first song అన్న.
ఆ!
అందరు కూడా ఆదరిస్తారని నేను అనుకుంటున్నా. సిద్దిపేట మోడల్ సాంగ్ అంటే వినడం వింటే మీరు జస్ట్ ఎంజాయ్ చేయడమే కాకుండా డ్యాన్స్ కూడా చేస్తారని నేను అంటున్నాను.
హ్మ్. దాంట్లో కూడా సా డాన్స్ ఏం కనిపించలే. మోడల్ మోడల్
యాక్చువల్లీ అది తీసిన ఉద్దేశం ఏంటంటే అన్న, నేను big boss select అయ్యి ఆ బిగ్ బాస్ గురించి అని ముఖ్యంగా ఒక్క రోజులో షూట్ చేసినాం అన్న.
just 'big బాస్'కెళ్ళొచ్చిన ఆ!
అది బిగ్ బాస్కి వెళ్తే నా ఓటింగ్కి దోహదపడుతుందని, అసలు బిగ్ బాస్ వెళ్ళి నేనే విన్నర్ అవుతా అన్నట్టు ఏదైనా డ్రీమ్ బిగ్ కదన్న, పాజిటివ్గానే ఆలోచించాలి కదా.
ఓకే. హ్మ్. బిగ్ ఉండాలి కానీ మరీ ఇంత బిగ్గా?
అట్లా పెట్టుకొని
సెలక్షన్ వరకే ఎళ్ళను నువ్వు కప్పు కొడతానంటున్నావు చూడు, ఇది పెద్ద బిగ్.
అనుకొని ఇంకా
అంటే అది నిజంగా నేనిప్పుడు ఏదో అంటే కామన్‌గా చెప్తున్నానని కాదు గానీ హ్మ్.
మెయిన్ ఓట్ ఓటింగ్ గురించి అని చేసినాం అన్నది. అంటే ఓటింగ్కి హెల్ప్ అవుతుంది పాట అని చేసినాం.
ఓకే. బానే ఉంది. సాంగయితే ఓకే. మీకు ఆ సెట్ అవుతదని కోరుకోను గానీ ఆహ్, థింక్ బిగ్ అన్నందుకు మనం బిగ్‌గా థింక్ చేయొచ్చు. కానీ దాని ఎఫర్ట్స్ అనేవి ఉంటాయి.
అవును అవును
అది మీరు కరెక్ట్‌గా అప్లై చేయలేదని అనుకుంటున్నా.
చేయను ఇక ఇక అవ్వలేదు అన్న, ఇక జరిగిపోయింది అది. ఇక ముందు ముందు బెస్ట్, ముందు ముందు మంచిగా ప్లాన్డ్గా.
హ్మ్. ముందు ముందు ఎలాంటి ప్లాన్ చేసుకున్నారు? ఇంకా ఎలా జనాలను టార్చర్ చేద్దాం అనుకుంటారు?
టా టార్చర్ అంటే టా టార్చర్ అని కాదు కానీ కొందరు టార్చర్గా ఫీల్ అవుతారు, కొందరు ఎంటర్టైన్మెంట్, ఇక అందరు రకరకాల, అందరూ పాజిటివ్గా ఆదరిస్తారు అని కాదు, ఆదరించారు కదా అది.
హ్మ్.
కాకపోతే ఇంకా ఇదే అన్న, మంచి మంచి వీడియోస్ చేస్తూ మంచిగా అందరినీ అలరించాలి అని అనుకుంటున్నాను.
హ్మ్. సో, కాదు అంటే జనరల్‌గా ఆహ్, జాబ్ ట్రయల్స్ చేసావు.
అవునండి.
ఇంకా ఇంకా ట్రయల్స్ ఏం లేవా జాబు?
ట్రయల్స్ అంటే ప్రిపరేషన్ అయితే ఇక ఇప్పుడు ఇంట్లోకి నేనే హెల్ప్ఫుల్గా ఉండాలి కాబట్టి ఫుల్ ఫ్లెడ్జ్గా ప్రిపేర్ అవ్వాలంటే ఇంకా మనకు ఫైనాన్షియల్గా లేదన్న.
హ్మ్.
ఇక అందుకని ఏదో ఒక జాబ్ చూసుకొని తల్లిదండ్రులను సంతోషంగా.
హ్మ్. ఇప్పుడు ఇప్పుడు ఎంత సంపాదిస్తున్నావు? ఏంటి నీ ఇన్‌కమ్ ఏంటి?
ఇప్పుడు ఏం లేదన్న, నో నో ఇన్కమ్. మొన్నటి వరకు ర్యాపిడోననే చేసిన, ఇప్పుడు అది కూడా లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంకా ఏదన్నా స్కూళ్ళల్లో ఇస్తలేరన్న, ఇన్ఫ్లుయెన్సర్ అని ఇస్తలేరు.
హ్మ్.
టీచింగ్ వెళ్దామంటే పీజీ ఉంది కదా, simply they were telling that నువ్వు పిల్లలు ఇన్ఫ్లుయెన్స్ అవుతారు అంటారు.
హ్మ్.
ఇక ఏదన్నా ఒకటి చేసుకుంటూ ఏదన్నా ఒక జాబ్ తీసుకొని తల్లిదండ్రులకు హెల్ప్ఫుల్గా ఉండాలి.
అంటే ఇప్పటి వరకు నువ్వు రూపాయి కూడా సంపాదించలేదా?
ఇప్పటి వరకు అంటే ఏం లేదన్న. అప్పుడు కొమర్షియల్ కాడే చేసినప్పుడు మంత్లీ ఫిఫ్టీన్ థౌసండ్ శాలరీ అక్కడ చేసిన కదన్న.
హ్మ్. హ్మ్.
ఇక అది పోగానే ఈ మధ్యలో కొంచెం ర్యాపిడో అది ఇది చేసిన, ఇప్పుడు ఏం సంపాదించలేదన్న.
హ్మ్.
మీరు అన్నట్టు అంత ఏం సంప యూట్యూబ్ ఉంది కానీ యూట్యూబ్లో వీడియోలు చేయట్లేదన్న, ఎందుకంటే నా దగ్గర ఎక్విప్మెంట్స్ కింద లేవు.
యూట్యూబ్ యూట్యూబ్ ఉందా మీకు? హ్మ్. Insta only.
Insta only Instagram
హ్మ్. ఇప్పుడు ఎంతున్నారు నీకు followers?
eighty four point five అట్లా.
ఓకే. సో, దానివల్ల మీకు అసలు ఇటు వచ్చాయా ప్రమోషన్ గాని, ఏం గాని?
షాప్ ప్రమోషన్స్ చిన్న చిన్న ప్రమోషన్ చేస్తున్నాను.
హ్మ్.
అదే కొంచెం
చిన్న చిన్నవంటే ఎంత బడ్జెట్‌లో?
ఫోర్ ఫైవ్ థౌజండ్ ఇస్తారు కొందరు, కొందరు సిక్స్ థౌజండ్ లాస్ట్.
హ్మ్. హ్మ్. సరే ఓకే. ఇదంతా పక్కన పెడితే అంటే ఏ వ్యక్తి అయినా ఒక పనిని ఎంచుకునేటప్పుడు చాలా ఆలోచించే దిగుతారు.
అవునా?
సో, మీ ఇన్‌స్టాగ్రామ్ ఆహ్, ఎంచుకునేటప్పుడు ఏం ఆలోచించారు? ఇన్ నెగెటివ్ అయింతుంది ఇలా అని ఆలోచించావా ఏమైనా?
అంటే అప్పుడేం ఆలోచించలేదన్న, అబద్ధం ఎందుకు.
హ్మ్.
ఏ వీడియో పోస్ట్ చేసే ముందని నేను మా అమ్మగారికి చెప్తా. యాక్చువల్గా మోడల్ అయిన సంగతి మా అమ్మకు కూడా తెలియదు. ఇక అప్పుడు డైరెక్ట్ చేసిన. ఏంటంటే మెయిన్ ఉద్దేశం ఏంటంటే కొమర్షియల్కి వచ్చే సందర్శకులు అనేటోళ్ళు, అరే కొమర్షియల్ చాలా మందికి తెలియలేదు తమ్ముడు ఇంకా అడ్వర్టైజ్మెంట్ లాగా అన్నప్పుడు నాలో ఇలా కామెడీ యాంగిల్ ఉంది కొంచెం ఫన్గా చేద్దామంటే సిద్దిపేట వాళ్ళు అంటారా బాబు డైలాగ్తోని అందరినీ మమ్మల్ని తక్కువ అంచనా వేస్తున్నావారా బాయ్ సిద్దిపేట వాళ్ళు అంటారా బాబు.
డే డైలాగ్ చెప్పు.
అది నెక్స్ట్
ఆ ఎనర్జీతో చెప్పట్లే నువ్వు.
మమ్మల్ని తక్కువ అంచనా వేస్తున్నావారా బాయ్ సిద్దిపేట వాళ్ళు అంటారా బాబు. అండ్ నెక్స్ట్ కొమర్చరు మహేష్ బాబు గారి స్పూఫ్ సిద్దిపేటకి ఎప్పుడు వచ్చామన్నది కాదన్న, కొమర్చరు చూసామా లేదా అది. ఇంకోటి బ్యాడ్ కామెంట్స్ వచ్చినప్పుడు ఒక డైలాగ్ కొట్టినా, అది కూడా చాలా మందికి కనెక్ట్ అయింది.
హ్మ్.
అరచేతిని అడ్డు పెట్టి సూర్యుని ఆపలేవు, బ్యాడ్ కామెంట్స్ పెట్టి నాలో ఉన్న టాలెంట్ ఆపలేవు, సిద్దిపేట మోడల్ అంటారు రా బాబు. ఇట్లా చాలామందికి మంచిగా చేరువైన కొమర్షియల్ వచ్చే సందర్శకులు కూడా వాళ్ళు ఒక అభిప్రాయాన్ని పంచుకునేటోళ్ళు నాతో. నువ్వు మా పిల్లలు కూడా నీ వీడియోలు చూస్తారు, నేను కలవడానికి వచ్చిన కేవలం ఇక్కడికి ఇక్కడికి చూ కొమర్షియల్ చూడడంటే మేము చాలాసార్లు చూసినాం, ఆప్యాయంగా నేను కలవడానికి వచ్చినామని అప్పుడప్పుడు అలాంటి మాటలు వింటే నా మనసు అంటే చాలా హ్యాపీ అనిపించేది.
హ్మ్. హ్మ్.
అంటే
కాదు అలా చెప్పేవాళ్ళు ఏమైనా ఆహ్, మనీ గాని ఇలా హెల్ప్ చేయలేదా?
ఏది లేదు, ఏం లేదు, వాడాలా వాడాలా అంటారు కనబడ్డప్పుడు, కానీ మనీది ఏం లేదు, హెల్ప్ ఏం లేదు.
హ్మ్.
సో, అంటే ఎవరిదైనా హెల్ప్ ఎక్స్‌పెక్ట్ చేసావా నువ్వు?
ఏ
అంటే దీంట్లో ఎళ్తున్నప్పుడు ఎండ్ ఆఫ్ the day మనకు మనీ కావాలి.
అవునన్న.
సో, ఎలా వస్తాయి అనుకుంటే యూట్యూబా లేదు.
అవునన్న.
సో, ఇన్‌స్టా ప్రమోషన్‌లంటే మీరు చెప్పినట్టు అప్పుడప్పుడు వస్తాయి. అది కూడా చాలా తక్కువ.
తక్కువ.
సో, ఎలా ఈ దేనికి కోసం దేనికోసం రన్ చేస్తున్నావు ఇదంతా?
ఇదంతా అంటే ఇంకా కొంచెం ఇక నెక్స్ట్ యూట్యూబ్లో కూడా ఛానల్ పెట్టి కొంచెం యూట్యూబ్లో కూడా మంచి ఇన్కమ్ ఉంటుందని విన్నా.
హ్మ్.
మెల్లమెల్లగా కొన్ని వ్లాగ్స్ లాగా ప్లాన్ చేసి యూట్యూబ్లో కూడా రెవెన్యూ సంపాదించే దిశగా ట్రై చేద్దామని అనుకుంటున్నాను.
ఓకే. సో, ఇప్పుడైతే ఇంకా అదే ఫుల్ ఫ్లెడ్జ్‌గా చేస్తావా? లేకపోతే ఏమైనా షా కంటెంట్ వీడియోలు చేస్తావా?
మంచి కంటెంట్ వీడియోస్ చేస్తూ అందరినీ ఎంటర్టైన్ చేసే విధంగా సిద్దిపేటలోనే కొన్ని వ్లాగ్స్ చేసుకుంటా యూట్యూబ్లో రెవెన్యూ వచ్చే విధంగా ఆలోచన ఉందన్న.
హ్మ్. ఓకే. ఇంక ఫైనల్‌గా అంటే ప్రతి ఒక్కరిలో కూడా ఏదో ఒక పాయింట్‌లో హార్డ్ వర్క్ చేసి కష్టపడే ఉంటారు.
అవునన్న.
ఆహ్, మీ జర్నీలో ఆహ్, కష్టమైన డేస్ అంటే ఏం చెప్తారు?
కష్టమైన డేస్ అంటే అదే అన్న, ఇంకా ఈ ప్రిపరేషన్ అంటే కొంచెం అది అనుకునే ఏది అచీవ్ చేయలే. కష్టపడిన రోజు అంటే కొమర్షియల్ దగ్గర చేసినప్పుడు కూడా ఇంట్లో వాళ్ళ అమ్మ నాన్నకి హెల్ప్ఫుల్గా ఉన్నా. అప్పుడు ఉన్నంత హ్యాపీగా ఇప్పుడు పేరెంట్స్ లేరు. అప్పుడు జాబ్ చేసినా అని ఏదో ఒకటి హ్యాపీగా కదా. ఇంకా ముందు ముందు మంచి కష్టపడి వాళ్ళని సంతోషపెట్టాలి అంతే.
హ్మ్. అంటే నీ లైఫ్‌లోకి ఇన్‌స్టా వచ్చిన తర్వాత నీ హ్యాపీనెస్ పోయిందా?
అంటే ఇక ఒక రకంగా అదే కదా. మా నాన్న అంటాడు, నువ్వు మాడలవడేమో కానీ కమర్షియల్ కాడ జాబ్ పోయిందిరా, నోట్లో మన్ను పడ్డది, ఉన్న జాబ్ పోయింది, స్కూళ్ళల్లో కూడా ఇస్తలేరు, ఎందుకురా అని అంటాడు. కానీ ఈ ఫేమ్ నువ్వు ఇది అంటే మామూలుగా ఇది ఏదైతే ఉందో యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా కానీ దీన్ని యూట్యూబ్ పరంగా మలుచుకుంటే రెవెన్యూ జనరేట్ అవుతుంది కదా. స్టార్టింగ్ వెంటనే అవ్వదు కానీ మెల్లమెల్లగా ట్రై చేద్దామని అంటే కానీ ఇదంతా వేస్ట్, ఏదైనా పని చూసుకో అంటారు నాన్నగారు.
సూపర్. ఆ కోట్ ఎక్కడ కొన్నావు?
అది హార్పిక్ కామెడీ అందరు అదే పెడతారు. అదేమన్నా హార్పిక్ ప్రమోషన్ చేసినావా, టాయిలెట్ టాయిలెట్ క్లీనర్ హార్పిక్ సూటా అని అందరు అదే చెప్తారు.
<laughs> హ్మ్.
అది ఏదో సడన్గా అప్పుడు కమర్షియల్ కాడ పనిచేసినప్పుడే two three months salary savings లాగా చేసుకొని కొనుక్కున్నా.
హ్మ్.
అయితే కలరు నేను రాంగ్ డిసిషన్ తీసుకున్నట్టున్నా, అందరూ కామెంట్లలో అదే చెప్తారు. ఇంకా మంచిగా పనిచేసి ఏదైనా జాబ్ చేసి దాంట్లో ఒక ఐదారు సూట్లు కొత్త తీసుకోవాలి, వేరే వేరే మంచి నాకు కలర్ సెట్ అయ్యింది.
<chuckles>
ఆ కలర్తో అందరూ మామూలుగా లేదు కామెంట్లు.
హ్మ్. అంటే కాస్ట్యూమ్స్ కొన్ని, కొన్ని కొన్ని పట్టుకోవాలంటారు కదా!
అవును.
మరేంటి కొన్నావా? లేకపోతే నార్మల్ డ్రెసెస్ ఏసుకొని ఎళ్ళిపోయావా?
నార్మల్ డ్రెస్సెస్ వేసుకున్నాను, కొనలే.
హ్మ్. హ్మ్.
నార్మల్ డ్రెస్సెస్ వేసుకున్నా. ఇంకా ఈ ఒక షర్ట్ ఒకటే తీసుకున్నా గ్రూప్ డిస్కషన్ అప్పుడు. వాళ్ళు తెచ్చుకోమన్నప్పుడు కూడా హోటల్కి నార్మల్ డ్రెస్సెస్ ఉన్న డ్రెస్సెస్ తీసుకెళ్ళిన అంతే.
హ్మ్. ఈ ఈ గ్యాప్‌లో ఏమైనా డబ్బులిచ్చారా? చ ట్రావెలింగ్‌కి దానికి కూడా?
ఏ లేదన్న, కాకపోతే ఫుడ్ గిన్నె ప్రొవైడ్ చేసి షెల్టర్ హోటల్ ఇచ్చారు.
హ్మ్.
కానీ రెమ్యునరేషన్ అదంతా ఏం లేదు, డబ్బులు ఏం.
హ్మ్. హోటల్‌లో ఒ ఒకరికి ఒక రూమా? లేకపోతే నీతో పాటు ఎవరు?
ఇద్దరిద్దరికన్నా. నాతో పాటు అది సమీర్కి ఇచ్చారు, వరంగల్ హంగామా. తను తమ్ముడు కూడా రిజెక్ట్ అయ్యిండు.
హ్మ్.
తమ్ముడు ఆహ్, అతనికి నాకు ఇచ్చిర్రు.
ఓకే.
హ్మ్.
సో, అంటే ఇప్పుడు ఈ 'బిగ్ బాస్' నేను ఎళ్ళాలి, ఎళ్ళాలని ఎప్పుడు మీరు అనుకున్నారు.
అవునన్న.
ఒక టూ ఇయర్స్ నుండి, త్రీ ఇయర్స్ నుండి.
అవును.
ఇప్పుడైతే అక్కడి వరకు ఎళ్లారు.
అవునన్న.
సో, ఈ జర్నీ నీకు ఏం నేర్పించింది?
ఇంకా ఓకే. ఆహ్, టాప్ ఫార్టీ ఫోర్ వరకైతే వెళ్ళినాము. కొన్ని ఆహ్, ప్రతిదీ లెర్నింగ్ ఎక్స్‌పీరియన్సే కదన్న లైఫ్ అంటే.
హ్మ్.
కాబట్టి ఇంకా బెస్టు ఇంకా బెస్ట్ ఇవ్వాలి. I need to improve.
ఇంకా దాంట్లోనే బెస్ట్ ఇస్తావా?
ఆహ్, బెస్ట్ ఇచ్చి అచీవ్ చేయాలి అని అదొకటి నేర్చుకున్నాను.
ఓకే. రెడీ అయితే. Thank you so much.
Thank you అన్న.
ఇంకా దాంట్లో బెస్ట్ ఇస్తానంటున్నావు చూడు.
అవునా.
ఆహ్, నీ ధైర్యానికో లేకపోతే దేనికి చెప్పాలో అర్థం అవ్వట్లేదు.
అవును.
I hope నాకు అనిపించింది ఏంటంటే నువ్వు చాలా బాగా చదువుకున్నావు.
అవునన్న.
సో, దానికి చదువుకు తగ్గ జాబ్ ట్రై చెయ్యి.
అవునన్న.
గవర్నమెంట్ జాబులు రాకపోయినా ప్రైవేట్‌లో మనం ఏదో ఒకటి చేసుకోవచ్చు.
అవును. అవునన్న.
వెల్ దాన్ని చేస్తూ ఈ మోడల్ అనే పేరును నువ్వు కొంచెం మంచికి, అంటే నేను మంచిగా చూసేవాళ్ళు చాలామంది ఉన్నారు.
అవునన్న. క్రింజ్‌లాగా కాకుండా క్రింజ్‌లాగా కాకుండా
ఆ! ఆ మంచి కోసం ఉపయోగించు.
అదే.
ఆహ్, రియాలిటీలోకి రా.
అదే.
ఎందుకంటే ఆ జడ్జిలు చెప్పినా, మేము చెప్పినా, ఆడియన్స్ చెప్పినా ఒకటే.
అదే.
రియాలిటీలో నుండండి.
అది. క్రింజ్‌లాగా స్క్రాప్‌లాగా కాకుండా మంచి డిగ్నిటీగా.
రియాలిటీలో ఆ! సో, మళ్ళీ అలాంటి అంటే ఆ హోప్ కొంచెం పక్కన పెట్టుకుని, ఎందుకంటే మనలాంటోళ్ళకి కొంచెం రావడం కష్టం.
అవునన్న.
సో, ట్రై చేసి అక్కడి వరకు వెళ్ళావు. సూపర్. ఇంక మాలాంటోళ్ళం అక్కడి వరకు కూడా వెళ్ళలేకపోయాం.
హ్మ్. అవును.
సో, హ్యాపీ. అక్కడ నుండి హ్యాపీ వదిలేసి ఇంకా అంటే పేరెంట్స్‌ని బాగా చూసుకొని, సో, మంచిగా లవ్ మ్యారేజ్ చేసుకుని అంటా నువ్వు.
ఆ! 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 హ్మ్. అవును.
చేసేసుకో.
ఆ!
ఆ అమ్మాయి అయితే నేను మెసేజ్ పెడతా.
ఆ! పెట్టండి మీరు కూడా పెట్టి ఒప్పించండి వీలైతే.
So <chuckles> thank you so much and all the best.
ఆ! Thank you అన్న.
Right.
Thanks for all your support and me support ఎల్లప్పుడూ ఉండాలి.
Thank you.